మదనపల్లె మున్సిపల్ కార్యాలయంలో ఇవాళ ఉదయం ఒక్కసారిగా హల్చల్ రేగింది. ఎవరికీ తెలియకుండా ఎమ్మెల్యే ఎం. షాజహాన్ బాషా ఆకస్మిక తనిఖీ నిర్వహించడంతో అధికారులు, సిబ్బంది ఆశ్చర్యానికి గురయ్యారు. వివరాల్లోకి వెళ్తే, ఉదయం ఐదు గంటలకు విజయవాడ నుండి బయలుదేరిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా పల్లెపాలెకు చేరుకున్న వెంటనే నేరుగా మున్సిపల్ కార్యాలయానికి వెళ్లారు. గురువారం ఉదయం పదకొండు గంటల సమయంలో ఆయన ఎలాంటి సమాచారమూ ఇవ్వకుండానే కార్యాలయంలోకి ప్రవేశించారు. లోపలికి వెళ్లిన వెంటనే హాజరు పుస్తకాన్ని పరిశీలించిన ఎమ్మెల్యే అనేక మంది అధికారులు సమయానికి హాజరు కాలేదని, కొంతమంది బయట తిరుగుతున్నారని గమనించారు. ప్రజలకు సేవలు అందించే సమయంలో అధికారులు తమ విధుల్లో లేకపోవడం పట్ల ఎమ్మెల్యే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఇకపై ఎవ్వరూ నిర్లక్ష్యం చేయలేరని స్పష్టం చేశారు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలు నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలు వరకు అన్ని అధికారులు తప్పనిసరిగాను కార్యాలయంలోనే అందుబాటులో ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. అలాగే గైర్హాజరు లేదా ఆలస్యంగా వచ్చిన అధికారులపై వెంటనే మెమోలు జారీ చేయాలని ఆయన ఉన్నతాధికారులకు ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యం చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఈ ఆకస్మిక తనిఖీ మున్సిపల్ సిబ్బందిలో క్రమశిక్షణ పెంపొందించడానికి దోహదపడుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
ఈరోజు మదనపల్లి మున్సిపాలిటీ పరిపాలన సౌలభ్య భాగంగా మున్సిపాలిటీ సడన్ విజిట్ చేయడం జరిగింది. కమిషనర్ గారు కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ వెళ్ళడం జరిగింది. సేమ్ టైంలో చాలామంది స్టాఫ్ లేరు. వీళ్ళంతా ఏదో అవుట్డోర్ మీటింగ్కి వెళ్ళినాం అది ఇది అన్నారు. మూమెంట్ రిజిస్టర్ కూడా ఆర్డర్లో లేదు, లీవ్లో పెట్టిన లీవ్ కూడా సరిగా ఆర్డర్లో లేదు. ఏది ఎట్లయినా కానీ ఇది ఫస్ట్ మనము విజిట్ చేసాం, సడన్ విజిట్ ఇది. ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. తెల్లవారి పదిన్నర నుంచి పన్నెండున్నర వరకు ఖచ్చితంగా entire department officers Madanapalle municipal ఆఫీస్లో ఉండాలి. ఇది మదనపల్లి రెండు లక్షల మంది, రెండున్నర లక్షల మంది జనాభాకు సంబంధించిన ఆఫీస్ ఇది. వాళ్ళకి ఏ అవసరం వచ్చినా, టైటిల్ ట్రాన్స్ఫర్ అయినా, డెత్ సర్టిఫికేట్ ఉన్నా, బర్త్ సర్టిఫికేట్ ఉన్నా, ఇష్యూస్ ఏమున్నా కలవడానికి వస్తారు. వచ్చినప్పుడు అధికారులు అందరూ ఉండాలి. కమిషనర్ గారు తెల్లారి ఆరున్నర ఏడుకే ఆఫీస్కి వస్తారు. అట్లా టైంలో స్టాఫ్ కూడా కోఆర్డినేట్ చేయాలి. ఆ విధంగా బాధ్యతగా పనిచేయాలి. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ, టౌన్ ప్లానింగ్ కానీ, శానిటేషన్ కానీ మొత్తం సిస్టమ్ ఆర్డర్లో ఉండాలి. అందు వాళ్ళకంతా సూచనలు ఇవ్వడం జరిగింది. ఇది ఫస్ట్ టైం అని నేను కూడా వాళ్ళతో మాట్లాడి నేను ఇది లేదు. నెక్స్ట్ విజిట్ చేసినప్పుడు నాకు కానీ ఎవరన్నా మన మున్సిపల్ టీం ఎవరన్నా లేకపోతే దానిపైన తగిన చర్యలు ఉంటాయి. ఎవరికి అట్లా ఏం ములాజ్ ఉండదు. ఎందుకంటే మనము పబ్లిక్కి జవాబుదారితనం, మనం పబ్లిక్కి జవాబు చెప్పాలి.
నిన్న వస్తా అంటే
సో దానికి బాధ్యతగా ఇంకా మనం ఇంకా బాధ్యతగా పనిచేయాలి.
నాకు తెలుసు చెప్తా, ఏమి చిన్న పిల్లలు.
Okay, thank you.